హైదరాబాద్ స్టేట్ ఫైనాన్స్ కమిషనర్ ఆఫీసులో జరుగుతున్న అక్రమాలపై తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్యగౌడ్ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేశారు. రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు ఆఫీసులో అధికారులు పెండింగ్ బిల్లులు చెల్లించాలంటే కమిషన్ అడుగుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తొమ్మిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు అధిక కమిషన్ డబ్బులు తీసుకుని బిల్లులు చెల్లిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్న ఆ అసిస్టెంట్, అదేవిధంగా వివిధ రకాలుగా పిఏలు పెండింగ్ బిల్ల పైన కమిషన్లు తీసుకొని రిలీజ్ చేస్తున్నారు అనేది ఆరోపణ చేస్తున్నారు. బాధ్యతగా ఎంపీ, కేంద్ర మినిస్టర్ కూడా దీని మీద మాట్లాడిండు. దీని మీద కాబట్టి ఈ ప్రభుత్వం అవినీతి అక్రమాల పైన దర్యాప్తు జరిపించాలని ఈ అధికారిని కోరడం జరిగింది. మా సర్పంచుల పెండింగ్ బిల్లులు ఎస్డిఎఫ్ పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లు కూడా తక్షణమే రిలీజ్ చేయాలి. ఎందుకంటే మా సర్పంచులు ఐదు లక్షల నుంచి పది లక్షలు, పదిహేను లక్షల వరకు ఎస్డిఎఫ్ పెండింగ్ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ వాళ్ళు కమిషన్ ఇవ్వలేరు. అదేవిధంగా ట్వెల్వ్.